Hello friends, welcome back to our channel. ఇప్పుడు ఎవరైతే రోహిణి హౌస్ మెజారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంటెంటర్షిప్ ఇచ్చారు కదండి. హౌస్ మెజారిటీలో ఫస్ట్ ఓట్ అయితే గౌతమ్ వేస్తాడు రోహిణికి. వేసే ముందు అయితే ఒకటి అంటాడనమాట, ఓజీ క్లాన్స్ వాళ్ళు ఎంత నామినేషన్ ప్లాన్ చేసుకొని గ్రూపిజంగా చేసుకొని మమ్మల్ని నామినేట్ చేసి బయటకు పంపించాలని చూసినప్పటికీ కూడా ఈ 6 వీక్స్ ఆమె సర్వైవ్ ఆడి ఆమె బెస్ట్ ఆమె ఇచ్చి ఇప్పటి వరకు వచ్చింది కాబట్టి నేను ఆమెను సపోర్ట్ చేస్తున్నాను అనే మాట అయితే చెప్తాడు గౌతమ్. ఆ మాట చెప్పిన వెంటనే వన్ బై వన్ అందరూ వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ అయితే చెప్తారు. ఫైనల్గా కంటెండర్షిప్కు అయితే రోహిణికి వస్తుంది మెజారిటీ ఓటింగ్. తర్వాత యాక్చువల్ పృథ్వీ మాట్లాడతాడు. పృథ్వీ, మేము ఎక్కడ గ్రూప్కి ఆడాము, మేమేం చేసాము, మేము ఎవరిని టార్గెట్ చేయలేదు అనేది ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేస్తాడనమాట. ఎవరి ప్లేస్లో వాళ్ళు మాట్లాడుకోరండి. పృథ్వీ అయితే మీద మీదకి వస్తాడు. పృథ్వీ కొన్ని విషయాల్లో నిన్న నిఖిల్ విషయంలో కూడా చాలా డిఫరెంట్ తీసుకుంటున్నాడు. చాలా సపోర్టింగ్గా ఉంటాడు, చాలా ధైర్యంగా ఉంటాడు నిఖిల్కి. అలాంటి వాటి విషయంలో పృథ్వీని మెచ్చుకోవచ్చు. కానీ వాళ్ళు చేసిన ఏదైతే మిస్టేక్ ఉంది అది రియలైజ్ అవ్వట్లేదు. వాళ్ళు గ్రూప్గా ఆడారు, ఓకే. ఇప్పుడు మనకు ఒక విషయం తెలిసిందనుకోండి, ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత, ఒక నెల తర్వాత అయినా 2 నెలల తర్వాత అయినా మన పక్కన వాళ్ళు మన గురించి ఇట్లా చేస్తున్నారు, మన గురించి ఇలా ప్లాన్ చేసుకున్నారు అని తెలియనంతసేపు ఏమీ ఉండదు. తెలిసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళని అడగాలని ఇంటెన్షన్ అయితే మనకు ఉంటుంది. యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా ఖచ్చితంగా ఉంటుంది. ఎంత కంట్రోల్ చేసుకోవాలని మనం అనుకున్నప్పుడు మాత్రం అది కంట్రోల్ చేసుకోలేమండి. అదే ఉద్దేశంతో తను ఆ విషయం అక్కడ చెప్పాడు. వాళ్ళని అడగను కూడా అడగలేదు, జస్ట్ తనకి అందరికీ చెప్పాడు. తనకు ఓటేసే ముందు ఆ మాట చెప్పాడు అనమాట. దానికి పృథ్వీ అయితే మీదకి వెళ్ళి అగ్రెసివ్గా చాలా చేశాడు. మేము ఎక్కడ గ్రూప్ గేమ్ ఆడాము, ఏం చేసాము, ఎవరితో ఆడాము, ఎవరిని డిఫెండ్ చేసాము అని అన్నాడు. యాక్చువల్లీ విష్ణుప్రియ మెగా చీఫ్ అయినప్పుడు 5 మెంబర్స్ని నామినేట్ చేయమన్నప్పుడు పృథ్వీ ప్లాన్డ్గా ప్రిపేర్ చేసి పంపించాడు. కానీ అక్కడ యష్మి ఇద్దరిని, ఓజీ వాళ్ళని ముగ్గురిని, రాయల్ వాళ్ళని నామినేట్ చేసిన తర్వాత కూడా చాలా టార్చర్ చేశాడు. ఎందుకు చేసావు, ఎందుకు చేసావు అని విష్ణుప్రియనైతే చాలా అడిగాడు, చాలా ఇదిగా అడిగాడు, ఎందుకు చేసావు మన గ్రూప్ వాళ్ళని అని చెప్పని. వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా గ్రూప్గా ఆడుతున్నారు, నామినేషన్ల గురించి డిస్కస్ చేసుకుంటున్నారు. కానీ రాయల్ టీం వాళ్ళకి ఇప్పుడు తెలిసింది కాబట్టి అడుగుతున్నారు. అడిగినంత మాత్రాన ఏమీ కాదు కదా, అయిపోయింది అయితే ఫాస్ట్ is fast అయిపోయిందని చెప్పేసుకుంటే అయిపోయింది. నేను ఎక్కడ చేశాను, నేనేం చేశాను అన్నప్పుడు బయట నుంచి వచ్చి చెప్పిన వాళ్ళు, వాళ్ళు చూడని చూడకపోయిన వాళ్ళు ఒక ఇది చెప్పి నామినేట్ ఎంత కవర్ చేయాలని చూసినా కానీ అండి, మనకి ఇక్కడ ఎపిసోడ్ వచ్చేది ఒక గంటే, కానీ లైవ్లో అయితే చాలా జరుగుతాయి. లైవ్ చూస్తున్నాం కదండి, చాలా అవుతుంది. నిన్నటికి ఈ రోజుకి నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈరోజు జరిగిన గేమ్లో చాలా చేంజ్ అయితే వచ్చింది. యష్మి అయితే ఎవరిని సపోర్ట్ అడగదు, కానీ ఆ చేంజెస్ రావడం కూడా మంచిదే. కానీ చేంజ్ అయింది, ఫ్లిప్ అయింది అని చెప్పి అంటారు కదండి. కానీ యష్మి అయితే అమ్మ దారుణంగా ఫ్రెండ్ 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 అంటుంది. నిఖిల్ విషయంలో అయితే చాలా ఫ్లిప్పింగ్స్ అండి, చాలా ఫ్లిప్పింగ్స్. ఎంత అవాయిడ్ చేసినా తన దగ్గరికి వెళ్ళి ఒకప్పుడు ఒక టైంలో నేను ఇంపార్టెంట్ కాదు, నాకు నిఖిల్ ఇంపార్టెంట్ అని చెప్పి కంటెండర్షిప్ కూడా సాక్రిఫైస్ చేసిద్ది, వద్దని చెప్పి సాక్రిఫైస్ చేసిద్ది. అవన్నీ ఫ్లిప్పింగ్ ఫ్లిప్పింగ్ ఇస్తానే ఉందండి యష్మి. ఎవరిది ఈరోజు ఎవరిది గేమ్ కరెక్టా, ఎవరిది రాంగా, ఏంటి గౌతమ్ రాంగా పృథ్వీ రాంగా అనేది రేపు ఎపిసోడ్లో వస్తుందండి, చూడండి. ఇంకొకటైతే మనము ఏదన్నా మిస్టేక్ యష్మి సారీ ప్రేరణ నబీల్ కూడా బ్యాక్ పిచ్చింగ్ చేస్తారండి. బ్యాక్ పిచ్చింగ్ కంపల్సరీ చేస్తూనే ఉన్నారు వాళ్ళిద్దరిది కూడా అవుతానే ఉన్నాయి. బ్యాక్ మాట్లాడుతూనే ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళు అడిగినప్పుడు ఎంతో కొంత ఇది మనకి నెగిటివిటీ వచ్చినప్పుడు దాన్ని ల్యాగ్ చేసుకుంటే ఇంకా నెగిటివ్లు అయిపోతాం కదండి. నా ఒపీనియన్ అయితే ఇది, మీ ఒపీనియన్ అయితే ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. Thank you so much.